హాయ్ అండి, this is Vasu, Vasu Properties Guntur. Please to subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి G+2 construction కలిగినటువంటి బిల్డింగ్తో వచ్చామండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. గ్రౌండ్ ఫ్లోర్ ఈ విధంగా లాక్ చేయటం వల్ల మనం ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఫస్ట్ ఫ్లోర్ నుంచి G+2 video అయితే చూపించడం జరుగుతుంది. సో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. వీడియోలోనే ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్లోనికి వెళ్తే ఎంట్రన్స్ ఈ విధంగా బాల్కనీ ఉంటుంది. దాని తర్వాత రోడ్ ఫేసింగ్తో ఉన్నటువంటి బాల్కనీ. అదేవిధంగా ఈ సరౌండింగ్లో మంచి హౌస్ కోసం చూసుకునే వరకు అయితే, చూస్తున్న వారికైతే బాగా ఉపయోగపడేటువంటి ప్రాపర్టీ అండి. లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ విధమైన టేక్ వుడ్ డోరు ఈ విధంగా ఉంటుంది. దాదాపుగా 7 years old house మాత్రమేనండి. ఏరియా పరంగా మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. కింద కమర్షియల్గా రెంటల్కి ఇచ్చినటువంటి హౌస్ ఇది. లోపలికి వచ్చిన ఉన్నటువంటి హాల్ స్పేసు. మెయిన్ డోర్కి లోపలికి వచ్చేటప్పుడు, బాల్కనీ నుంచి లోపలికి వచ్చేటప్పుడు మస్కిటో డోర్ ఉంటుంది. దాని తర్వాత ఆ విధమైన సెక్యూర్డ్ గ్రిల్స్ ఉంటాయి. దాని తర్వాత మళ్ళీ టేక్ వుడ్ డోర్ ఉంటుంది. Then ఈ విధంగా లోపలికి రాగానే లార్జ్ స్పేస్ ఉన్నటువంటి పెద్ద హాల్ ఉంటుంది. ఈ విధంగా టీవీ యూనిట్. మంచి కమర్షియల్ మార్కెట్లో ఉన్నటువంటి హౌస్ అండి. దాదాపుగా ఇది ఖాళీ స్థలం రేటుకి మాత్రమే G+2 construction కలిగినటువంటి బిల్డింగు ఖాళీ స్థలం రేటుకే వస్తుంది. కిచెన్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. ఫుల్లీ కబోర్డ్ స్ట్రక్చర్తో కిచెన్ స్పేస్ కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దాని తర్వాత ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్స్ మటుకి ఈ విధంగా చిన్న సైజులోనే వచ్చినాయి. నేను అందుకనే మీకు ముందే మెన్షన్ చేస్తున్నాను. ఈ స్పేస్లోనే ఈ విధంగా with fully cupboards, attach bathroom కలిగి ఉంటుంది ఈ బెడ్రూము. ఈ విధంగా వెస్ట్రన్ టాయిలెట్ అయితే ఇచ్చున్నారు.
లొకేషన్ సరౌండింగ్ అంతా కూడా మంచి కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను. ఈ విధంగా సెట్ బ్యాక్ కూడా ఉంటుందండి. వాస్తు ప్రకారంగా వెంటిలేషన్కి ఉపయోగపడేటట్టుగా ఈ విధమైన సెట్ బ్యాక్ కూడా సైడ్ ఉంటుంది. దాని తర్వాత వచ్చేటువంటి మరొక బెడ్రూమ్ ఇది. హాల్ లార్జ్ స్పేస్లో ఉన్నప్పటికీ కూడా బెడ్రూమ్స్ అయితే మటుకు ఈ విధంగా స్పేస్తో ఉంటాయండి. ఈ రెండు బెడ్రూమ్లు కూడా ఈ విధమైన కబోర్డ్ స్ట్రక్చర్తో విత్ అటాచ్ బాత్రూమ్ కలిగి ఉంటుంది. సేమ్ మనకి ఇప్పుడు పైన ఫస్ట్ ఫ్లోర్ చూసినటువంటి సేమ్ స్ట్రక్చర్ కింద అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోరు వారు లాక్ చేయటంతో మనం స్కిప్ చేసి పైకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే మనం ఈ వీడియో చూపిస్తున్నాం. కింద ఎలా ఉంటుందో పైన సేమ్ వాస్ యాజ్ టీజ్కే ఇలాగే ఉంటుంది. ఇది మనకి గుంటూరు వారి తోటలో అయితే వస్తుందండి. గుంటూరు వారి తోట మంచి కమర్షియల్ మార్కెట్ ఉన్నటువంటి లొకేషను. Because hospitals, మంచి క్లినిక్స్, ల్యాబ్స్ మొదలగు మంచి మెడికల్ డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి గోడౌన్స్ కానీ వాటి యొక్క కమర్షియల్ మార్కెట్ నడుస్తున్నటువంటి లొకేషను ఉంటుంది. That bus స్టాండింగ్కి వెరీ నియర్గా, అంటే దాదాపుగా ఒక 200 మీటర్ల బిలోనే అయితే ఉంటుంది. పైన వాటికి ఈ విధంగా ప్రతి దానికి కూడా ఈ grills, mosquito window, then teak wood door ఈ విధంగా సెక్యూర్డ్గా కానీ విధంగా ఏర్పాటు చేసుకున్నటువంటి హౌస్ అండి.
120 గజాలు, తూర్పు ఫేసింగు, G+2 construction, మంచి రెంటల్ ప్రాపర్టీగా వస్తున్నటువంటి కన్స్ట్రక్షన్. గ్రౌండ్ ఫ్లోరు కమర్షియల్గా, ఫస్ట్ ఫ్లోరు కమర్షియల్గా ఇచ్చినటువంటి మొన్నటి వరకు మంచి రెంటల్ గెయిన్ అయినటువంటి ప్రాపర్టీ. సెకండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి ఎంట్రన్స్లో హాల్ స్పేస్ ఈ విధంగా ఉంటుంది. హాల్లోనే ఈ విధంగా టీవీ యూనిట్ ఉంటుంది. దాని పక్కనే కింద ఉన్నట్లుగానే కిచెను, హాల్ పక్కనే ఉన్నటువంటి కిచెను, దాని పక్కనే పూజా స్పేస్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఖాళీ స్థలం ప్రైస్ ఏనండి. ఇక్కడ గజం 1,00,000 రూపాయలు మార్కెట్ నడుస్తుంది. ఇది 1,35,00,000 చెప్తున్నారు. 1,30,00,000కు ఫైనల్గా అయితే వస్తుంది. G+2 construction మనం చూసినట్లుగా 6 to 7 years old house మాత్రమేనండి. దాదాపుగా 10,000 కింద G+2 రెంటల్గా ఇచ్చుకున్నప్పటికీ కూడా 30,000 రెంటల్ వచ్చేటువంటి లొకేషన్ ఇది. ఈ బెడ్రూమ్కి ఉన్నటువంటి అటాచ్ బాత్రూమ్ అండి. పైన కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది కూడా మనకి చూడొచ్చు వీడియోలోనే. అన్నీ కూడా 3 ఫ్లోర్లు కూడా ఉన్న స్పేస్లోనే డబుల్ బెడ్రూమ్ అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఇందాక నేను చెప్పినట్టుగా సరౌండింగ్ అంతా కూడా క్లినిక్స్, హాస్పిటల్స్, ల్యాబ్స్ మొదలగు మెడికల్ సంబంధించినటువంటి గోడౌన్స్, రెస్ట్ రూమ్స్, లాడ్జీస్, సరౌండింగ్ అంతా కూడా మంచి కమర్షియల్ మార్కెట్ నడిచేటువంటి లొకేషను. ఇదిగోండి, ఇక్కడ మళ్ళీ సపరేట్గా ఈ విధమైన చిన్న హాలు, కిచెన్ స్పేస్ అనుకోవచ్చు, లేదా హాల్ ఈ విధంగా ఎంట్రన్స్లో ఒక రూము సపరేట్గా అరేంజ్ చేశారు. దీనికి అటాచ్ బాత్రూమ్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఆ పోర్షన్ పైన ఉన్నటువంటి ఒకటి hall, kitchen, single bedroom, then ఇదొక సపరేట్గా ఉన్నటువంటి పరిస్థితి. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties Guntur. More videos రాబోతున్నాయి. Please do subscribe Vasu Properties. Thank you for watching. Bye bye.